ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
నవమాసాలు మోసిన తల్లి తిండి లేక అన్నమో రామచంద్ర అంటూ పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కింది. తనకు నలుగురు కొడుకులు ఉన్నారని, వారికి పెళ్లిళ్లు చేసి ఆస్తి పంచి ఇచ్చానని, చివరకు తనను పట్టించుకోకుండా ఒక గుడిసెలో పెట్టి అన్నం కూడా పెట్టడం లేదని ఒక వృద్ధురాలు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. కన్న తల్లి ఆస్తి మొత్తం లాక్కొని కనీసం అన్నం పెట్టని నలుగురు కొడుకుల ఉదంతం పోలీస్ స్టేషన్ వరకు చేరింది. వివరాల్లోకి వెళ్తే తెలంగాణ రాష్ట్రంలోని కరీంనగర్లో ఆ నలుగురు కొడుకులకు పెళ్లిళ్లు చేసి ఆస్తిని మొత్తం పంచేశారు. నన్ను ఒక చిన్న గుడిసెలో ఉంచి చివరికి అన్నం కూడా పెట్టట్లేదు అంటూ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన వృద్ధురాలు వేముల నర్సవ్వ అనంతరం తన బాధను మీడియా ముందు పంచుకుంది. కన్న తల్లిదండ్రులను వృద్ధాప్యంలో చక్కగా చూడాల్సిన కన్న కొడుకులు వదిలివేయడం పట్ల ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఎందుకు వచ్చింది పోలీస్ స్టేషన్? నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
ఆమెనే చెప్పాలి ఇక, నేను చెప్తే అది కాదు కదా.
కూసోబెట్టాలి నాకు అట్లా చెప్పు. కాదు కాదు, వీళ్ళంతా ఎవరు పేర్లు? వీళ్ళు ఈ పేర్లంతా ఎవరు?
కొడుకులు కొడుకులు.
కొడుకులు బువ్వ పెట్టాక
ఎందుకు వచ్చినావు ఇక్కడికి? ఇంకో పెడతలేరా?
బువ్వ లేదు, బజారు వండమంటారు. నొక్కుతాను
మరి ఎక్కడ నువ్వు?
ఊళ్ళో ఎవరు ఉన్నా
నీ కొడుకులు ఎవరు అన్నం పెడతలేరు, ఇంట్లో ఉంచుకుంటలేరా?
నలుగురు కొడుకులు ఎవరు ముక్కోడు పెట్టారు.
వీళ్ళు నలుగురు ఎక్కడ ఉంటారు?
ఊళ్ళో ఉంటారు.
ఊళ్ళో ఉంటారు.
చెప్పినట్టు చెప్పు. నా కొడుకులు బువ్వ పెట్టక బజారుకు నొక్కుతారు. బజారుకు నొక్కితే ఇంట్లోకి రాస్తారు. ముక్క బువ్వ పెట్టమంటే వాడంతా పాపవురా పాపవురా కన్న తల్లి అని లోకం అంటారు. వాడైనా బాకీ వాడైనా బాకీ. ఆడ పొలం ఇరవై గుంట పొలం ఉన్నది. నలుగురికి ఇండ్లు ఇచ్చిన, నలుగురికి ఇండ్లు కట్టిన బాగా పోయి అది అయిపోయినాక మళ్ళా పొలము మానకొండూరు కాడ ఉన్నది ఇరవై గుంటల పొలం, ఆడ పన్నెండు గుంటల పొలం. నా పేరు నరసవ్వ.
నీ పేరేం పేరు? ఎంతమంది కొడుకులు నీకు?
నలుగురు
ఇప్పుడు
అట్టిగా బజార్లో ఉంటాను. ఏడు
మీ కొడుకులు ఏమంటారు? అన్నం పెట్టారంటారా?
పెట్టరు.
కట్టుకొని కొడుక.
ఇప్పుడు ఎవరిని కలిసినావు?
అశోక రెడ్డిని కలిసి వచ్చిన. ఆయన రమ్మన్నారు పోలీసు నా కొడుకు అన్నం పెట్టక నేను అగోరిస్తుంటే చూడలేక లోకము పోలీసు రమ్మన్నాడు. రమ్మంటే నేను వచ్చిన.